నిజ దేవుడు గురుమూర్తి నిజ దేవుడు, నీ ముందుగా నుండు వేరే దేవుడు నమ్మకు లేదా నరకముండు. గురుమూర్తి నిజ దేవుడు, గురుమూర్తి నిజ దేవుడు. సద్గురుమూర్తియే నిజమైన దేవుడు. నీ కన్నుల ముందార నీ ఎదురుంగానే ఉన్నాడు. వారి పూజలు సేవలు చేసి జ్ఞానం ప్రాప్తి చేసుకో, అప్పుడే నీ కళ్యాణము అవుతాది. మరి ఎవరైతే సద్గురుని విడిచి జడము రాతి గుండ్ల దేవి దేవతలను నమ్మి మోక్షము సుఖము ఆశ నిలబెట్టుకొని ఉన్నావు అంటే నీ నివాసము నరకములోనే ఉంటుంది. ఎందుకనగా చైతన్యమైన సద్గురువు కంటే వేరే ఎక్కడ ఏ దేవుడే లేడు. జీవునికి జ్ఞానం బోధించే వారే దేహము ధరించిన సద్గురువే కాని ఆ జడము రాతి గుండ్ల పిండాలు ఏమి ఉపదేశించగలుగుతాయి? మరి జీవుణ్ణి సుఖము శాంతి మోక్షము కోసము ఏ బాట చూపగలుగుతాయి? ఇవి అన్నీ భ్రాంతి కల్పనాలు. ఈ మానవ జీవుడే నిలబెట్టి జ్ఞానము దూరించి చివరికి నరకము తోవనే చేసుకొని దుఃఖాలు అనుభవించుతున్నాడు. ధ్యానించు గురు రూపము, పూజించు పాదం, గురువచనాలే అమృతం, గురు కృపా మోక్షం. ధ్యానించు గురు రూపము, ధ్యానించు గురు రూపము. దేవుణ్ణి గుర్తు చేసి చూపించే వారే ఈ సద్గురుమూర్తి. నిజమైన దేవుణ్ణి గుర్తించినప్పుడే జీవుని కళ్యాణము అవుతాది.
లేదా సత్యముని విడిచి ఏదో భ్రాంతిలో పడిపోతున్నావు అంటే మళ్ళీ మళ్ళీ గర్భవాసాల దుఃఖాలు ఉండే ఉంటాయి. అందుకు సత్యమైన సద్గురుల పాదాలు బట్టి పూజించు వారు చెప్పిన మాటలను శిరసా వహించి ధారణ చేయు. వారు ఏ ఏ మాటలు పలికినా ఆ మాటలు మంత్రాల విధము హృదయములో ధారణ చేయు. నిరంతరము గురుపై నిష్ఠ శ్రద్ధ నుంచి గురు చింతననే చేయు. సద్గురువులకు నచ్చిన విధము ఆచరణము, గుణము, స్వభావము చేయు. అప్పుడే గురుకృప కలుగుతాది. గురుకృప కలిగినది అంటే జీవుడు మోక్షము పొందునాడు. మురికి నీటిలో నా పడి శిష్యుడాయే మలము, మురికి నీటిలో నా పడి మలము శుద్ధము చేయును గురు జ్ఞానము జలము, మురికి నీటిలో నా పడి. శిష్యుడు కామము, క్రోధము, విషయ వికారాల లేదా కానివాని జాలము, పంచ విషయాల ఆసక్తము, దేవీ దేవతల కల్పితము భ్రమాల సంస్కారాలు మనసులో నిలుపుకొని ఇందులోనే తన కళ్యాణము అనుకొని మరింత మలములో పొర్లాడే జీవునికి ఎప్పుడైతే సద్గురు జ్ఞానము రూపము జలములో స్నానము చేస్తాడో అప్పుడే సత్యాసత్యము నిత్యానిత్యమును పరీక్షించి సత్యమందు స్థిరమై తన కళ్యాణము చేసుకుంటాడు. కోటి సూర్యులు దయించిన, కోటి సూర్యులు దయించిన చీకటి విడిపోదు, గురువు లేని జ్ఞానము వెలతురు పడబోదు. కోటి సూర్యులు దయించిన, కోటి సూర్యులు దయించిన. బయట సూర్యులు కోటి కోటీలు ఉదయించిన ఈ జీవుని హృదయములో నున్న అజ్ఞానము అంధకారము చీకటి ఎలా దూరిపోతాది? అజ్ఞానము చీకటి దూరిపోవాలంటే సద్గురు జ్ఞానం వలననే ప్రకాశము అవుతాది. ఎలాగా చీకటిలో అన్ని వస్తువులు ఒకలాగానే నల్లగా కనపడతాయి. మరి ఎప్పుడైతే ప్రకాశము పడినప్పుడు ఉన్నది ఉన్నట్ల వస్తువులు కనబడతాయి. అలాగనే సద్గురు జ్ఞానము ప్రకాశము శిష్యుని హృదయములో పడుతాదో అప్పుడే సత్యము అసత్యము పరీక్షించి సత్యమందు స్థిరమై తన కళ్యాణము మార్గము సులభము చేసుకుంటాడు. శాస్త్రాలెన్ని చదివినా వట్టిదే అహంకారం. శాస్త్రాలెన్ని చదివినా గురు జ్ఞానము లేనిదే అంత అంధకారం. శాస్త్రాలెన్ని చదివినా శాస్త్రాలెన్ని చదివినా. భగవాన్లు సద్గురు ఆత్మజ్ఞానము దూరించి వేదశాస్త్ర పురాణాలు చదివి చదివి కంఠస్థము చేసి ప్రవచనాలు చేస్తారు. మళ్ళీ మేమే గొప్ప జ్ఞానులమని అహములో పొంగిపోతానుంటారు. తన స్వస్వరూప జ్ఞానమును దూరించి ఉంటారు. అంటే తన జీవితాన్ని వ్యర్థమే చేసుకుంటారు. ఆత్మజ్ఞానము లేనిది అంతా చీకటే.
జీవుని కళ్యాణము అపరోక్షము స్వచైతన్యము జ్ఞానములో ఉన్నది. సత్యముగా చూచుతే అన్నిటిని ఎరిగేదే ఆత్మ. ఇది ఏ సర్వశ్రేష్టము. ఆత్మను విడిచి ఎన్ని ఎన్ని జ్ఞానముయున్నా అది భౌతికమే. మరి ఎన్నెన్ని శాస్త్రాలు చదివినా తనను తాను తెలుసుకోలేడునంటే ఆ శాస్త్రాల రటన వట్టిదే. మరి తనను తాను తెలుసుకున్నాడు అంటే ఆ శాస్త్రాల రటన కూడా వట్టిదే. అందుకు జీవుని కళ్యాణము స్వస్వరూపము జ్ఞానముతో అవుతాది. స్వరూప జ్ఞానము సద్గురువుల వద్ద తెలుసుకున్నప్పుడే సంభవము. అందుకు సద్గురువే ముఖ్యము. గురు లేని ఎన్ని ఎన్ని శాస్త్రాలు చదివినా రటించినా వట్టి అహంకారమే ఉంటుంది.